ప్రజాస్వామ్యంలో అవిశ్వాసం పెట్టే అధికారం ఉంది అని గౌరవ మంత్రి గారు నిన్న చెప్పారు. వాస్తవమే. ప్రజాస్వామ్యం అన్నప్పుడు ఎవరినైనా గౌరవించాలి, ప్రజాస్వామ్యయుతంగా గౌరవించాలి. ప్రజాస్వామ్యంలో ఒకటి ఉంటుంది, ఏముంటుంది? ఎవరు చేసే పని వాళ్ళు చేయాలి. కౌన్సిలర్ చేసే పని కౌన్సిలర్ చేయాలి, చైర్మన్ చేసే పని చైర్మన్ చేయాలి, మంత్రి చేసే పని మంత్రి చేయాలి. ఈ మూడు పనులు కూడా ఒక్కలే చేసేది. కనీసం మా అధికారాలు, స్థానిక సంస్థల అధికారాలు, రాష్ట్ర ప్రభుత్వం అసలు స్థానిక సంస్థల మీద అసలు కనీసం ఇంతకుముందు గతంలో ఉండే స్థానిక సంస్థలకు కొన్ని నిర్దిష్టమైనటువంటి పనులు కానీ, తర్వాత దానికి సంబంధించినటువంటి కార్యాచరణ ఉండేది. ఏ పని కూడా వాస్తవంగా ఒక్కటే ఏకఛత్రాధిపత్యం. కనీసం వార్డులలో 1 లక్ష రూపాయల పని చేయాలంటే కూడా కనీసం అక్కడి నుంచి క్యాంప్ ఆఫీస్ నుంచి రావాలి. క్యాంప్ ఆఫీస్ నుంచి వస్తేనే ఆ లక్ష రూపాయల పని. కనీసం చైర్మన్కు అధికారం లేదు, వైస్ చైర్మన్కు అధికారం లేదు. ఓన్లీ ఒక ఏకఛత్రాధిపత్యంగా. గతంలో మేము వాస్తవంగా 2000 మంది ఓట్లు వేస్తే గెలిచినాం. గెలిచినాక ఏం చేసినాం? చక్కగా చైర్మన్ ఎన్నుకున్నా, వైస్ చైర్మన్ ఎన్నుకున్నా, పార్టీ నిబంధనలకు బీఆర్ఎస్ పార్టీ బీఫామ్ మీద గెలిచినాం కాబట్టి బీఆర్ఎస్ పార్టీ ఎట్లా ఇన్స్ట్రక్షన్ ఇస్తే ఆ ఇన్స్ట్రక్షన్ ప్రకారం ఉన్నాం. తర్వాత కనీసం స్థానిక సంస్థలలో జరిగే municipality already committee are supreme. ఆ కమిటీకి కనీసం విలువలు ఏ రోజు కూడా లేవు. దీనికి నిరసనగా అవిశ్వాసం పెడితే కొండపల్లి దిలీప్ ఇంటి ముందల ధర్నా చేసిర్రు. అదేమో కరెక్టు. మేము నిన్న మాకు జరిగిన అన్యాయానికి మా దగ్గర సంతకం పెట్టి 32 మంది ఆత్మగౌరవాన్ని దెబ్బతీసిరని చెప్పి మేము నిరసన చేయడానికి పోతే మా మీద ఒక చైర్మన్ పక్క నుండి తోటి కౌన్సిలర్ని దాడి చేస్తే దాన్ని ఖండించాల్సింది పోయి అక్కడ జరిగినటువంటి అసలు అక్కడ పోయి మందలేయటం. మేము మొన్నటి ఎలక్షన్లో ఎవరు చేసినాం పని? నీకు చేసినాం పని. అసలు వాస్తవంగా మేము పని చేసింది వాస్తవంగా నీకు పని చేసినాం. నేను వేరే పార్టీకి పని చేయలే. కనీసం మాకు కనీసం ఇంగిత జ్ఞానం ఉండి కనీసం వచ్చి మందలియాలి, లేకపోతే ఉండాలి, దాడిని ఖండించాలి. అంటే దిలీప్ ఇంటి ముందర చేస్తున్నామా కరెక్టు, మేము ఆ ఇంటి ముందర వేస్తే కరెక్ట్ కాదు. ఇదేనా ప్రజాస్వామ్యం? ప్రజాస్వామ్యం నేర్పింది ఇదేనా? ఇంకొకటి, సరే, మీ అందరి ముందర ఒకటే ఒకటి ఇవాళ చెప్పిండు ఆ కృపాకర్, చైర్మన్ కోసమే వచ్చి సంతకం పెట్టినా అన్నాడు. 4వ తారీఖు నాడు సంతకం పెట్టినప్పుడు ఉన్నారు, ఇంతమంది ఉన్నాం. ఇంతమంది ముందర రేపు పొద్దున వచ్చి ప్రమాణం చేయాలి. ఏడ ప్రమాణం చేస్తాం? 10వ తారీఖు నాడు మేము అందరం పోయి అడిగినాం. ఫస్ట్ ఫస్ట్ సంతకం పెట్టింది ఆయన. ఎప్పుడు ఎప్పుడు అవిశ్వాసం పెడుతురు, ఎప్పుడు అవిశ్వాసం పెడుతురు అన్నాడు. నీకు చైర్మన్ కావాలి ఇప్పుడు, ఓకే, దాన్ని కూడా మేము ఒప్పుకుంటాం. నువ్వు చైర్మన్ కావాలన్నావు కదా, ఓకే. అవిశ్వాసం నెగ్గితే చైర్మన్ అవుతావా, వీడిపోతే చైర్మన్ అవుతావా? అదొకటి. రెండు, అది కూడా పక్కా పెడదాం. ఇప్పుడు స్టిల్ ఈ 32 మందిని కూడా మేము ఒప్పుకుంటాం. చైర్మన్, వైస్ చైర్మన్ రాజీనామా చేయమను, నీకు ఇస్తారా అడుగు, మేము బేషరతుకు వస్తాం. ఇప్పుడు నీకుందిగా, ఇప్పుడు ఉంది కదా చైర్మన్, అదే వైస్ చైర్మన్ రాజీనామా చేయమను, వస్తాం మేము. అదే సిగ్గుమాలిన పని, డబ్బు కమ్ముడు పోయి నేనేదో మళ్ళీ తర్వాత ప్రజాస్వామ్యంలో సంసారిని. గతంలో ఒకసారి చేసినావు, నిన్ను కన్నబూతులు తిట్టిండు, కన్నబూతులు తిట్టి పార్టీ మారిండు. పార్టీ మారిపోయి ఇవాళేదో వచ్చి ఆయన మళ్ళా నేను మొత్తం పునీతుణ్ణి, పక్కోడు ఎమ్మటుంటేనేమో వాడు వ్యభిచారి, నీ ఎమ్మటుంటే సంసారి. ఇదేనా ప్రజాస్వామ్యం? ప్రజాస్వామ్యంకున్న గొప్ప విలువలు, అభిప్రాయాలు వ్యక్తపరచవచ్చు, అభిప్రాయాలు వ్యక్తపరచవచ్చు. ఇంతమంది ఉన్నాం కదా, బీఫామ్ అనే గెలిచినాం కదా, ఎన్నడన్నా మా అభిప్రాయాన్ని తీసుకున్నావా? అభిప్రాయం తీసుకున్నాం. మేము అందరం కలిసి వచ్చి కూర్చొని మీటింగ్ పెట్టినప్పుడు ఇంత వ్యతిరేకత ఉంది, మరి ఎట్లా ఉంది వ్యతిరేకత? ఎందుకోసం ఉంది వ్యతిరేకత? మా ఇంట్లో అడిగినావా ఏమన్నా? మా ఇంటి పని అడిగినావా? వార్డులలో పనులు కావట్లేవు, వార్డులలో కనీసం చిన్న చిన్న సమస్యలు లేవు, ప్రజల రిప్రజెంటేషన్ అనుకుంటాం. మీటింగ్ పోతే మీటింగ్లో ఎజెండా మొత్తం తయారై వచ్చినాక ఉత్తగా ఉత్సవ విగ్రహాల గురించి చేతులు లేపుడు తప్ప ఎన్నడన్నా కనీసం మమ్మల్ని అడిగి ఎజెండా తయారు చేసిర్రా? కనీసం ఇన్ని కోట్ల బడ్జెట్ ఇచ్చినావు, హరితహారం అని 10% ఎవరికి ఇచ్చినావు? నీ కాంట్రాక్ట్ బినామీ కాంట్రాక్ట్లకు ఇచ్చినావు. నీకున్న కాంట్రాక్ట్లు ఎవరెవరు ఇప్పుడున్న దాంట్లో ఎవరు చేసిర్రు? ఎవరన్నా కనీసం క్లబ్ చేసి ఒక్కటే చేయటం. ఇంకొకటి, మున్సిపాలిటీ జరిగే ప్రోగ్రామ్కు కౌన్సిలర్లు ఖచ్చితంగా ప్రోటోకాల్ ప్రకారం ఉంటారు. మున్సిపల్ నిధుల నుంచి వెళ్ళి ఒక మీటింగ్ జరిగితే కనీసం స్టేజ్ మీద కూర్చుకునే అవకాశం ఉండదు. అడిగితే వాని మీద ఏదో ఒకటి, వాడు వ్యక్తిగతంగా ఎదిగితే వాడిని ఎట్లా ఖరాబ్ చేయాలి? ఇదేనా ప్రజాస్వామ్యం? ఈ ప్రజాస్వామ్యమే అన్నావు, బాగానే ఉంది. ప్రజాస్వామ్యంలో కింది స్థాయి నాయకునికి కింది స్థాయికి ఉండాలి, పైయోనికి పై ఉండాలి, ఎవరు చేసే పని వాళ్ళు చేయాలి. ప్రజాస్వామ్యం ఉన్నదే అట్లా. రెండోది, ఇవాళ మేము అనేటోళ్ళం అవిశ్వాసం పెట్టినాం కాబట్టి అక్కడ ఉన్న వాళ్ళకి విలువ ఉంది, అక్కడ ఉన్న వాళ్ళకి విలువ ఉంది. కనీసం ఆత్మవిమర్శన చేసుకోవాలి. కనీసం ఎవరో ఒకరు ముందల పడితే రేపు భావితరాలకు కూడా వాస్తవంగా నాయకులకు తెలిసి వస్తుంది, అరే ఎవరి స్థాయిలో ఎవరి గౌరవం వాళ్ళకి ఇవ్వాలి, ఎవరి గౌరవం వాళ్ళకి ఇచ్చినప్పుడే విలువ పెరుగుతుంది. ఎవరు చేసే పని వాడు చేయాలి, వ్యక్తిగత విమర్శలు కాదు. పాలసీ మ్యాటర్, పాలసీలా ఒక చట్టం ఉంటుంది. కౌన్సిలర్ చేసే పని కౌన్సిలర్ చేయాలి, సర్పంచ్ చేసే పని సర్పంచ్ చేయాలి, మంత్రి చేసే పని మంత్రి చేయాలి. చైర్మన్ ఒకటే. ఇలా మేము అనుకుంటాం దళిత మహిళను చేసినావు, దళిత, మేము దాని సంతోషం, అభినవ అంబేద్కర్ బాగానే ఉంది. పాపం ఆమెతో నేను చెప్పి అటెండర్తో ఛాయ్ కనీసం తీసుకురమ్మని చెప్పలేవు. ఎజెండా తయారయ్యేది కూడా తెలియదు. ఆమె కూడా అప్పుడే వస్తుంది. ఆ ఎజెండా కౌన్సిలర్కి వచ్చిన నాడే వస్తుంది. కౌన్సిలర్కి వచ్చిన తర్వాత వచ్చినాక మేము వచ్చి ఆడికి వచ్చి ఉత్సవ విగ్రహం లెక్క లేవాలి, అంతేనా? 2000 మంది మమ్మల్ని కూడా ఎన్నుకురు, నీకు ఓటేసినట్టు మాకు కూడా ఓటేసిరు. ప్రజాస్వామ్యం అంతే కదా. ప్రజాస్వామ్యంలో కౌన్సిలర్ని ఎన్నుకుంటారు, ఎమ్మెల్యేని ఎన్నుకుంటారు, ఉంటుందో సిస్టమ్. సిస్టంలో కౌన్సిలర్ చేసే పని కౌన్సిలర్ చేయాలి. అన్ని పనులు నువ్వే చేయాలంటే ఎట్లా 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 సాధ్యమైంది? ఇవాళ వచ్చి అవిశ్వాసం పెడుతున్నాం అంటే ఎంతమంది ఎంత ఆత్మగౌరవం కదా, వీళ్ళందరూ డబ్బులు కమ్ముడు పెట్టేవాళ్ళు కదా, ఎంత నిజాయితీగా ఉన్నారు. 31 మంది ఏ ప్రలోభాలకు లేకుండా ఉన్నారు అంటే మా మీదనే నింద వేసి మమ్మల్ని దొంగలాగా చిత్రీకరించడం ఎంతవరకు సమంజసం ఇది? ప్రజాస్వామ్యంలో ఒకటే ఒకటి, ఎవరు చేసే పని వాళ్ళు చేయాలి. ఇది గుణపాఠం కావాలి ప్రతి లీడర్కు, ప్రతి లీడర్ కూడా గుణపాఠం కావాలి. అంటే అరే మనగా దొక్కితే తిరుగుబాటు స్టార్ట్ అవుతుంది అనేది రావాలనే ఉద్దేశంతోనే వచ్చినాం తప్ప మా వ్యక్తిగత స్వార్థం కోసం రాలేదు. ఎన్నడూ కూడా చేయం వ్యక్తిగతంగా. రాజకీయాల్లో ఉండేటోళ్ళం, ప్రజల సర్వీస్ చేసేటోళ్ళం, ప్రజలకు రిప్రజెంట్ ఉండేటోళ్ళం కాబట్టి మేము ఖచ్చితంగా ఎప్పుడో ఒకసారి నాంది కావాలి, అది మానించే కావాలని వచ్చినాం తప్ప ఎలాంటి స్వార్థంతో కాలే. ఇది ఒక్కటి అర్థం చేసుకోవాలి ప్రజలకు, సూర్యాపేట ప్రజలు కూడా అర్థం చేసుకోవాలి. ప్రజాస్వామ్యం ప్రజాస్వామ్యం లాగానే ఉండాలి. ఎట్లా అంటే ఒక కౌన్సిలర్కి వచ్చి అసలు ఎన్ని బాధలు చెప్తారా? ఎమ్మెల్యేకి చెప్తారా? ఎంపీకి చెప్తారా?
ఫస్ట్ రిప్రజెంట్ ఉండేది మేము. ఆపద వచ్చినా, కష్టం వచ్చినా, చావు వచ్చినా, బతుకొచ్చినా ఫస్ట్ వచ్చేది కౌన్సిలర్ కాడికి. నీ పార్టీని కాపాడేది కూడా కౌన్సిలర్ ఫస్ట్, కౌన్సిలర్ తర్వాతనే బయట వాళ్ళు. నీ పార్టీని కాపాడాలంటే, నీ పార్టీ కోసం ఉండాలంటే నువ్వు 100 టాస్కులు ఇచ్చినావు. నీ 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 దగ్గర మేము చేరిన కాంచి 100 టాస్కులు, ప్రతి నెల టాస్క్ ఇచ్చినావు. ఏ టాస్కులో మేము రాలేదు? ఏ టాస్కులో కూడా మేము అందరం కలిసి పనిచేసినాం. ఇక్కడ ఉన్న 31 మందిని పార్టీ కోసం, నీ కోసం ఎంత తిప్పలు పడ్డాం తెలుసా మేము? మాకు కొన్ని కొన్ని రోజులు ఏడిచిన రోజులు ఉన్నాయి మేము. అయినా కూడా అప్పు చేసినాం. కానీ గౌరవం లేదు. వెట్టి చాకిరి తప్ప అయినాడు గౌరవం లేదు మాకు. గౌరవం కోసం తిరగబడ్డాం తప్ప మేము ఏ రోజు కూడా మేము దేనికి ఆశించలే. ఇది ఒకటి అర్థం చేసుకోవాలి. సూర్యాపేట ప్రజలు కూడా మమ్మల్ని ఒక్కసారి దీవించాలి. ఎందుకంటే ప్రజాస్వామ్యంలో ఎవరు చేసే పని వాళ్ళు చేయాలి. ధన్యవాదాలు.